పేరు రాజారావు, మా అమ్మ పేరు తిరుమలమ్మ. రైల్వే పనిచేస్తున్నారమ్మ. మాది పెద్ద కాందన్. లేలేనా 4000 4 4 నాకు 4000 440 అంతమంది మా రిలేషన్స్. బాబా కానీ బామార్దులే నాకు 40 మంది హుబ్లీలో. అటువంటి కాందనమ్మ మాది. కానీ దేవుళ్ళకి మా అమ్మ ఎప్పుడు ప్రేయర్ చేసేది మోకాళ్ళని. మా డాడీ కానీ మందు కొడతాడు, దుమ్ము కొడతాడు మా డాడీ. మా డాడీ మాకన్నా డింగి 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 అని మా డాడీ. అయ్యగారు నిజంగా అంతే, సాతాను మంతవేది కదా. మా నాయన ఏం డాడీ ఏం మాంసం తేలేదంటే ఉండని పోతాడు. ఎవరికి పడతాడు దానికి వాళ్ళ కాడ ఒక 300-400 కొట్టుకొని వస్తాడు. ఒట్టిదే అది, మంత్రం లేదు వందరం లేదు. అటువంటి మంత్రమే అదే రియల్ ఫ్యాక్ట్ అమ్మ. సైతాన్ శోధనలో ఉన్నది. ముఖ్యంగా దేవుని నా తండ్రి దేవుని దగ్గర నేను ఎలా వచ్చానో ఏమో నేను చెప్తా ఉన్నాను. మా మిస్సెస్ లీల అనమాట, మేనమామ కూతురే, భలే దైవజనురాలు. ఎప్పుడు ప్రేయర్ పోతుంది. ప్రేయర్ పోయేటప్పుడు సండే ఏం చేస్తుంది, సండే ఇద్దరం భార్య భర్తలు రెడీ అవుతామమ్మ. నేను రైల్వేలో పనిచేస్తున్నా, యూనియన్ లీడర్ అనమాట. నేను యూనియన్ లీడర్ అంటే తెలుసు కదా అయ్యగారు మీకు, యూనియన్ లీడర్స్ అంటే తెలుసు కదమ్మా. ఒక సంస్థకు పెద్ద అనమాట. వాళ్ళ మీరు ఎవరెవరో బీదల పైసలన్నీ మా దగ్గరనే ఉంటాయి, డబ్బు బోలెడు ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉండదు కానీ మా దగ్గర ఉంటాయి. ఎందుకు సార్ ఇస్తున్నారు అనమాట వాళ్ళు. అట పైసలు ఉంటే సండే అందరం రెడీ అవుతాము. రెడీ మా మిస్సెస్ బండి మీద బుర్రన పోతాం, ఇస్త్రీ గిస్త్రీ వేసుకుని పోతాం. చర్చి అక్కడ ఉంది, అటు సేమ్ ఇంతే రోడ్డు. ఆ రోడ్డు కాడికి వస్తుంది ఫోన్ చేస్తాను నేను బయటికి. ఫోన్ చేసి హలో హలో అని మాట్లాడతాను. అన్ని లాంగ్వేజ్ కదా మాట్లాడుతుంటే ఏమండి అని అంటే, లేదు ఆఫీస్కి ఫోన్ చేశారు, నేను పోయి మీటింగ్లో అటెండ్ అయ్యి వస్తాను, నువ్వు చర్చికి పో అంటారు. సరే మా మిస్సెస్ చర్చికి పోతుంది. నేను ఎక్కడికి పోతా? మీటింగ్ కాదు, యా చర్చికి, బారు చర్చికి. ప్రేయర్ చూసి ఏం ప్రేయర్ అమ్మా? నా పేరు అబ్రహాము. నేను సండే చూసి ఎక్కడ ఉండా? ఏమయ్యా ఎక్కడ ఉన్నాయా? బార్లో ఉండి. ఆడ బార్లో ఏంది ఈడ బార్లు వాటిని అంత అయిపించుకొని నా బండి ఆన్ని నేను ఇటు ఇటు టేబుల్ మీద పండుకొని నిద్రపోతుంటా. మా మిస్సెస్ ఇంకా వస్తాడు, ఇంకేడొస్తాడు, నాతోటి వాళ్ళంతా ఇంకేడొస్తాడు. చేస్తలేదు మా మిస్సెస్ ఆమె పోయి వెళ్ళిపోతుంది. అట్లా చేస్తున్నా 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 మా మిస్సెస్ ప్రేయర్ చేసింది. సంఘాల్లో ఇటనే సంఘం అన్నది, సంఘాలలో ప్రతి ఒక్కళ్ళు ప్రేయర్ చేస్తున్నారు. అబ్రాహ్మణ్ నన్ను బాగా చేయండి, లీడరు చాలా మందికి సాయం చేసి అపాయింట్మెంట్ ఇప్పించినాడు. ప్రతి ఒక్కరు దేవుడా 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 అని ఎంతో ప్రేయర్ చేస్తున్నాడు. ప్రేయర్ చేస్తుంటే ఫస్ట్ సార్ అట్ట అయిపోయిందమ్మా. ఏమైంది, మళ్ళీ ఒకసారి చర్చికి అట్నే నెక్స్ట్ మంత్ చర్చిలో పోతున్నాం. పోతుంటే మా మిస్సెస్ ఏం చేసింది, సందా ఇది 2000 సందా చర్చిలేయి అయ్యగారికి ఇచ్చి రండి అంటే నేను బండి వేసుకుని చర్చి దగ్గర పోయి బయట నుంచి ఆలోచన చేస్తున్నా, ఈ పైసలు మందు పోదామా అయ్యగారికి ఇద్దామా?
అయ్యగారు వినండి, మందుకు పోదామా అయ్యగారికి ఇద్దామా, అయ్యగారికి ఇద్దాం మందుకు పైసలు లేవు అని 1 అవర్ ఆలోచన చేశామా. చేశాహా అని బర్ర నా బండి తీసుకెళ్తుంది నన్ను సీదా బార్ దగ్గర తీసిపోయింది. ఆ 2000 అయ్యగారికి ఉన్న భద్రంగా తాగేసా, చాలా తాగేసి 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 అక్కడనే పండుకున్నా. ఇంకా తర్వాత ఇంటికి వచ్చే లోపల ఏమైంది, మా మిస్సెస్ ఏమని అడగలే. వచ్చి నేను మా మిస్సెస్ నాన్న, నేను నిజం చెప్పానా అబద్ధం చెప్పానా అన్న. నువ్వు అబద్ధం చెప్పినా నమ్ముతా, నిజం చెప్పినా నమ్మితే, లీలా చూడు నువ్వు ఇచ్చిన చందా సైతం నన్ను బార్కు తీసిపోయినాడు, అందుకు ఆడబెట్టి వచ్చినాను, అయ్యగారికి లేదు అన్న. అయ్యగారికి ఇలా అని చెప్పేసా. చెప్పి నాకు 20 మినిట్స్కు పండుకున్నానమ్మా భోంచేసి. గుండె నొప్పి, గుండె నొస్తుంది, గుండె నొస్తుంది అయ్యగారు, నాకు గుండె నొప్పి స్టార్ట్ అయింది. మా మిస్సెస్ నర్స్ అనమాట. నొస్తుంది నొస్తుంది నొస్తుంది, ఏందబ్బా ఇట్ట నొప్పి, ఇటు చేత కట్టలే, నాకు ఊపిరి రావట్లే. ఆట ఆడుతుంటే మంచం మీద నుండి కింద పడిపోయినా, డబ్బున పడిపోతుందని మా మిస్సెస్ ఏమైంది ఏమైంది ఏమైంది, నోట్లోంచి మాట్లాడలే, నోట్లోంచి మాట్లాడలే, గుండె హార్ట్ అటాక్ వచ్చేసింది. ఇంకా మా మిస్సెస్ ఉండి ఫోన్ చేస్తే మా నాకు 40 మంది బామర్దులు కదా, అందరు బలాన్ని ఎత్తుకొని రైలు హాస్పిటల్ తీసిపోయింది. రైలు హాస్పిటల్ తీసిపోయినరమ్మ. రైలు హాస్పిటల్ తీసుకుపోతుంటే డాక్టర్స్ చెప్పిండు హార్ట్ అటాక్ వచ్చేసిందని. అన్నీ పెట్టిండ్రు, మూతికి నోటికి కాళ్ళకు మిషన్లన్నీ పెట్టిండ్రు. పెట్టేసి ఇంక అందరు ఏడుస్తుండ్రు, ఇంక పోయిండు ఇంక పోయిండు ఇంక పోయిండు ఇంక పోయిండు అని. ఆయన కానీ వచ్చి బ్రదర్స్ సిస్టర్స్ మీ అందరు ఇటువంటి బ్రదర్స్ అందరూ వచ్చి ప్రేయర్ చేస్తుండ్రు. చూడు ఎటువంటి పాపి నేను, ఇటువంటి పాపి కోసం నా కోసం ప్రేయర్ చేస్తుండ్రు అందరూ. మా ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేస్తుండ్రు, కన్నీటితో ప్రార్థన చేస్తుండ్రు. నేనేమో నాకేం మతికే లేదు, హాయిగా అంతలేక 3 డేస్కి నాకు మెలకు వచ్చేసింది. మెలకు వస్తుంగానే అప్పుడు డాక్టర్స్ అంతా ఇదేసి బాగా ఎత్తుగానే డాక్టర్స్ అడిగిండ్రు, ఏంది ఇంతలోకే బాగైంది, నీకు ఎట్ట బాగైందంటే, నాకేం తెలుసు, ప్రార్థన చేసిపోయిండ్రు అందరు, నాకు తెలియదు ఇవన్నీ. సరే అని ఏం చేసిండు, డిశ్చార్జ్ చేసిండ్రు. డిశ్చార్జ్ చేస్తే నేను దేవుని నమ్ముకుని ప్రార్థన చేయాలా లేదా, చేయలేదా? అమ్మ ఇంకేడ చేస్తాం, మళ్ళీ ప్రార్థన, మళ్ళీ అదే దారి, మళ్ళీ ఆధారం వచ్చగానే బండి నిలబెట్టటము ఉరకటము, మళ్ళీ బండి నిలబెట్టటము ఉరకటము. దేవుడు అంత మెత్తినా కానీ నన్ను, అవునా కదా. మళ్ళీ రెండోసారి మళ్ళా 3 మంత్కు మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చేసింది. పడిపోయినా, ఏకదము పడిపోయినామా, పడిపోయినా. అప్పుడు కానీ మళ్ళీ దేవుని కృపలో అందరు ప్రేయర్ చేస్తుంటే మళ్ళీ నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన. థర్డ్ టైము సేమ్ అంతేంది. థర్డ్ టైం నన్ను వచ్చేసి 1 o'clock 1 o'clock దేవుడు నిజంగా అంటే నన్ను మెత్తేసిండు. ఇంత నీకు నేను ఛాన్స్ ఇస్తున్నా కానీ నమ్మలేకపోతున్నావు ఇవన్నీ. దేవుడు నిజంగా అంటే నన్ను మెత్తేసిండమ్మా. ఆ డాక్టర్స్ రామారావు అని ఇప్పుడు గుంటకాల్లో ఉన్నారు అయ్యగారు. నేను చనిపోయినా నన్ను అన్నీ తీసేసిండ్రు అన్నీ, మొత్తం అన్నీ ఏంటి ఆయన పెట్టినవన్నీ తీసేసిండ్రు, మొత్తం తీసేసిండ్రు. పెట్టినవి మన ఈ గుండెకి పెట్టినవి. చనిపోయినమ్మా నేను. బట్టలన్నీ తీసేసి, నా మీద ఉన్న బట్టలన్నీ తీసేసి, బట్ట ఏం చేసిండ్రు, ఒక రూమ్ ఉంటుంది చనిపోయిన రూము, మార్చి రూము. ఆ మార్చి రూమ్లో పండబెట్టి నా మీద దుప్పటి కప్పి డోర్స్ అన్నీ వేసిండ్రు. ఇట్లా కిటికీ గ్లాసులు ఉంటాయన్నమాట. ఇట్లా పైన బండ పెట్టినారు. పండుకొని నిద్రపోతున్నామ్మా నేను. చనిపోయిన అయిపోయింది, ఫినిష్డ్. డాక్టర్స్ చనిపోయినరని, ఇంక చనిపోయినరని ఇంకా అందరూ వచ్చేసిండ్రు. చనిపోయినరని నా బామ్మర్దులు దండలు తీసుకొని మా ఫ్రెండ్స్ గిన్స్, అబ్రాహ్మణ చచ్చిపోయిండు, అబ్రాహ్మణ కళ్ళ అబ్రాహ్మణ చచ్చిపోయిండు, కళ్ళ అబ్రాహ్మణ చచ్చిపోయిండు, అందరూ వచ్చిండ్రు. మా ఆయన పైన అందరూ వచ్చిండ్రు అయ్యా, ప్రతి ఒక్కళ్ళు వచ్చేసిండ్రు, అందరూ వచ్చిండ్రు. మా మిస్సెస్ ఆ కిటికీ దగ్గర కూర్చొని ఇంకా పోయిండు మా ఆయన, ఇంకా పోయిండు మా ఆయన అని ఏడుస్తుంది. అయ్యగారు ఏడుస్తుంది. మా చెల్లెలైతే మన పోయిండు మన పోయిండు మన పోయిండు అని వచ్చిండు. మా తమ్ముడు ఫుల్ దాగి అన్నంగా ఆడున్నాడు, ఇంకా అన్నీ ఆడు డ్యాన్స్ చేస్తున్నాడు మా తమ్ముడు. నిజంగమ్మా. అప్పుడు ఏమైంది తెలిసిన, అదే గిన్న బ్రాహ్మణ్స్ గిన్నంటే 3 hours 3 గంటలు నేను మార్చిలో ఉన్నానమ్మా. అదే బ్రాహ్మణ్స్ గిన్నె అయితే ఓరే ఎన్ని గంటలు నుంచి గబకి తీసుకుపోయిన కాల్చిపడేద్దాము ఇని అని నేను అప్పుడు ఎప్పుడో ఇంకా కాల్చిపడి పోదు నేను. ఎటువంటి క్రిస్టియన్స్ కాబట్టి మన దేవుడు. అప్పుడు 3 hours అయిన తర్వాత లేచినమ్మా నేను. కళ్ళు తెరిచి చూస్తుండట, చూసిన ఏమైంది, నేను ఈడ ఉండా ఇక్కడ ఉండా, బట్ట చూసి నా మీద బట్టనే లేదు, ఒక ములుపు కానీ లేదు అని పీక్కున్నారు. ఇంకా గట్టపోయింది ఇంకెందుకు ఎన్ని, అవును కదా ఏమయ్యా పోయింది ఎందుకు ఎన్ని కానీ పీక్కున్నారు అన్నీ. బాగా ఇంత పెద్ద లావు ఉంగరం ఉన్నది, అది ఏంది ఏమంటారు కదా ఇది అన్నీ నవరత్నాల ఏంటి ఆ నవరత్నాల ఉంగరం ఇంతలా ఉన్నది. ఆ ఉంగరం పీక్కొని పెట్టుకున్నాడు. ఎవడు పెట్టుకున్నాడు మనకేం తెలుసు, ఇంకెందుకు నీకు పోయినోడని. అమ్మ లేచి కంటే చూసా, అందరు ఏడుస్తుండ్రు, దండలు ఉండయి. మా మిస్సెస్ ఇంకా పోయిన మా ఆయన అంటుంది, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు అంటే ఇంకా డ్యాన్స్ చేస్తుండు, ఫుల్ టైట్ ఉండాడు కదా. అందరు మా వాళ్ళంతా మా ఇంకేం చెప్పాలా బాబా అని కందరి చూసిన. మా మిస్సెస్కి వెళ్ళి చూసినట్ట నేను పిలుస్తున్నా లీలా లీలా అని, పలకటంలేమ్మా, ఏం లీలా పలకటం లేదని లేచి అంత నెకెట్ అనమాట. పోయి గ్లాసును గుద్దిన దడా అని. మా మిస్సెస్ చూసింది, అయ్యా మా ఆయన బతికింది, మా ఆయన బతికింది, మా ఆయన బతికింది, మా ఆయన బతికింది.
చూడన్నా, దేవుని అద్భుతం చూడండి అమ్మా. ఈ మధ్య మేము మీ దగ్గర నిలబడి, నా వయసు 65, 60 సంవత్సరాలు, నా వయసు 60 సంవత్సరాలు, 2 సార్లు హార్ట్ అటాక్ ఆపరేషన్ అయింది, గుండె ఆపరేషన్, స్టంట్ వేసిండు. మళ్ళీ మీ మధ్య దేవుడు నన్ను నిలబెట్టిండు చూడు, అవునా కదా? అమ్మ మా ఆయన బతికిన, మా ఆయన బతికిన, మా ఆయన. అదే బ్రాహ్మణులు నన్ను కాల్చి ఎప్పుడో పాండ్రంగా వాళ్ళు అన్నం తిందామన్నట్టు, అవునా కదా? దేవుని కృప ఎంత మంచి కృప అమ్మ. అందుకని దేవునికి సాక్ష్యాలు చెప్పాలంటే నిజంగంటే మీ మధ్య ఉన్నానంటే ఆయన కృప, ఆయన కృప. ఇటువంటి పాస్టర్స్ గారి అమ్మారు మీ అటువంటి సంఘస్థులందరి ప్రార్థన చాలా గొప్పదమ్మ. ప్రార్థన రెండు అంచుల్లో గల కత్తి. ఇప్పుడు మనము యుద్ధానికి పోదాం. అయ్యగారు యుద్ధానికి పోతుంటాం మనం. యుద్ధానికి పోయేటప్పుడు ఎట్ట పోతాము? ఒట్టి చేతులు పట్టుకొని పోతామా? ఏందమ్మా చెప్పండి అయ్యగారు, ఏం పట్టుకుపోతాము? ఏం చెప్పండి అయ్యగారు, ఏం పట్టుకుపోతాము? ఆయుధం. ఏ ఆయుధము? అట్లా మనము ఇప్పుడు ఏమనగాకండమ్మా, ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కళ్ళ చేతిలో బైబిల్ ఉందమ్మా, చూపండి అందరికన్నా బైబిల్ ఉందా? అందరికన్నా. ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ ఉందంటే నాకు జరిగిన ఈ చెప్తున్నానమ్మా. నేను రైల్వేలో పనిచేసేటప్పుడు ఒక ట్రైన్ దిగాలన్నమాట. ఫాస్ట్ పోతుంటే ట్రైన్లో మేము దిగాల. దిగుతుంటే సడన్లీ నేను బండి వచ్చి కింద పడిపోయినానమ్మా. బండి ఫాస్ట్ పోతున్నది, కింద పడుతున్న ఆడ గ్యాంగ్ మెన్లు ఉంటుంది తెలిసిన, గ్యాంగ్ అంటే తెలిసిన గ్యాంగ్ మెన్లు ట్రాక్ పనిచేసేటోళ్ళు. అక్కడ 30 మంది ఉన్నారు, కళ్ళు మూసుకున్నారు, ఎవరో చనిపోయినారని. అందరూ ట్రైన్ అంతా పాస్ అయిపోయిన తర్వాత పైకి లేచిన, లేస్తున్న కళ్ళు తెరిచి వాళ్ళు ఒక భాషలో మరాఠీలో అడుగుతుండు, కాయ రే తూ మిలనాయ్ కాయ, ఏ నువ్వు చనిపోలేదా? ఇక్కడ పడ్డోడు ఎవరో కానీ బతకలే, నువ్వు ఎట్టా బతికినావు అంటే నేను వాళ్ళకి చెప్పిన మరాఠీలో మజా దేవాచా బైబిలాయ్ కాయ్, మజా దేవాచా బైబిల్ అంటే నా దేవుణ్ణి బైబిల్, మా కృప ఇదిగో మా గొప్ప దేవుడు అని చూపించిన. అందుకనమ్మా మీరు బ్రదర్స్ ఎక్కడికైనా మీరు పోయేటప్పుడు ఒక చిన్న బైబిల్, ఎక్కడికి వెళ్ళేటప్పటికైనా మీరు బ్యాగులలో బైబిల్ కంపల్సరీ పెట్టుకున్నామ్మా. నిజంగా దేవాదేవుడు ఈరోజు మీ మధ్య బతికిచ్చి నన్ను, ఇంత సైతాన్ శోధనలోంచి నన్ను ఇన్నిసార్లు బతికిచ్చి నన్ను మీ మధ్య సాక్ష్యం చెప్పిన. నిజంగా నాకైతే అలాగనే మా యొక్క కూతురు ఉన్నదమ్మా, ప్రియమ్మ అని. ప్రియమ్మని మా కూతురు నాకు చెప్పలేదమ్మా, డాడీ నాకు పెళ్లి చేయక నేను దేవుని దీంట్లోకి వెళ్తానని చెప్పలేదయ్యా. నాకు చెప్పనే చెప్పలే, నాకు చెప్పలే. మా దైవజనరాలు నా బిడ్డ టీచర్ ట్రైనింగ్ చేసి టీచర్ చేస్తున్నదమ్మా. మా అక్కడ మా మనోళ్ళు అయిన పోయిన వాళ్ళు ఉంటారు కదా, అక్క జిల్లాలో అన్నదమ్ములు అంతా ఉంటారు కదా. నా బిడ్డ ఎప్పుడు ప్రార్థన అమ్మా, ప్రార్థన ప్రార్థన. నా బిడ్డ ద్వారానే నేను నిజంగా నా బిడ్డ నిజంగా నా బిడ్డ ద్వారానే మా నేను దేవుణ్ణి నమ్ముకొని దేవునికి వచ్చి వాక్యాలు చెప్పేదానికి కారణం. నా బిడ్డకు నేను పెళ్లి చేసినానమ్మా. డాడీ నాకు పెళ్ళి ఉందో నాకు చెప్పలేదు మరి నా కూతురు. అయిన పోయిన వాళ్ళంతా ఏమంటున్నారు, ఏంది ఆడపిల్లలు పెళ్లి చేయవా, పెళ్లి చేయవా, పెళ్లి చేయవా అని. సరే అని పంపించి నా బిడ్డ ఏమంటే నేను అడిగినామా, మేము మ్యారేజ్ చేసుకుంటాం అంటే డాడీ నీ ఇష్టం ఉన్నది. మనసులో మాట చెప్పలేదమ్మా నా బిడ్డ. దేవుని సన్నిధి నేను దేవునికిలోనే నేను ఉంటాను డాడీ అని అంటున్నది అయ్యగారు. బలవంతంగా మ్యారేజ్ చేసానమ్మా. మ్యారేజ్ చేస్తుండే గర్భిణి అయినదమ్మా. గర్భిణి అయితే డెలివరీ కానీ హుబ్లీకి వచ్చింది. అప్పుడు నేను ఢిల్లీలో మీటింగ్లో ఉన్నానమ్మా. రైలు హాస్పిటల్లో ఏం చేసిండ్రు వాళ్ళు, నా పేరు చూసిండ్రమ్మా. కళ్ళు అబ్రాము వీడు బోర్డు డేంజర్ వీడు, పాప లోన పాప చనిపోయింది, మనం ఇక్కడ చేయకూడదని కేమ్స్ అని ఉంది అయ్యగారు హుబ్లీలో, కేమ్స్కి పంపించారమ్మా. అక్కడ కేమ్స్లో ఏం చేసిండ్రు, పాప లోన చనిపోయిందని చెప్పారమ్మా. పాప లోన చనిపోయినది ఏం చేయాలంటే నాకు ఫోన్ చేస్తే వచ్చినానమ్మా. నేను వచ్చిందనే ఏందంటే ఇట్టి అంటే సరే ఎట్లా చేస్తుంది కానీ అమ్మ నా కూతురు నన్ను పిలిచిందమ్మ దగ్గరికి. డాడీ నేను దేవుని సేవ చేయాలనుకున్నా డాడీ, ఎందుకు నాకు మ్యారేజ్ చేసినావు డాడీ? నా కూతురు నా దగ్గరికి వచ్చి ఇట పిలిచి ఇట చేతి మీద పండుకోనమ్మా. డాడీ నేను దేవుని సేవలో ఉన్నా అనుకున్నాను డాడీ, నీకు చెప్పలేకపోయినాను డాడీ, భయపడ్డా డాడీ, దేవుని సేవ చేయాలనుకున్నా డాడీ, నాకు మ్యారేజ్ చేసిన డాడీ, దేవుడు నన్ను తీసుకెళ్తున్నాడు డాడీ, నన్ను తీసుకెళ్తున్నాడు. నువ్వైనా దేవుని సేవ చేయదాడి, నా గురించి చేయదాడి, సాక్ష్యం చెప్పు డాడీ, నాకు సాక్ష్యం మనకు జరిగినది చెప్పు డాడీ. ఎట్లా ఏడుస్తుందమ్మా నా బిడ్డ, ఎటు పట్టుకొని ఇటు పట్టుకో, నాకు చెప్పు డాడీ, నీ సేవ చేస్తాను దేవుని సేవ చెప్పు డాడీ. అమ్మా నేను దేవుని సేవ చేస్తామ్మా, ఇంకా నేను తాగను, ఎక్కడికి పోనమ్మా నీ చేతు. అప్పుడు నా బిడ్డ కళ్ళు మూసిందమ్మా. ఇట అయ్యగారు కళ్ళు మూసింది నా బిడ్డ.
అందుకే దేవుడు నన్ను రక్షించి చనిపోయిన వాడిని లేపినట్టు ఉందమ్మా. గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. అన్నీ వస్తుంది. వాక్యం ఎలా చెప్పాలి, ఏం చేయాలి, ఏం కానీ తెలియదమ్మా నాకైతే. పాటలు పాడుతా, మంచి టాలెంట్, అన్ని భాషలు మాట్లాడతా, ప్రతి ఒక్క భాష మాట్లాడతా, ప్రతి ఒక్క భాషలో వాక్యం చెప్తా. కానీ నా బిడ్డ ఎప్పుడైతే చనిపోయిందమ్మా, బాబు చనిపోయింది, నా పాప చనిపోయిందమ్మా, నా కూతురు. నీ ఎక్కడ సేవ అన్నా కానీ పడిపోతామ్మా. నాకు ఒక్కోసారి నేను ఎవరైనా ఫోన్ వస్తుందంట, అయ్యగారు రండి సాక్ష్యం చెప్పండి, వాక్యం చెబుతుంటాను అంటే గబుక్కున బ్యాగ్ తెలుసుకుంటా పోతుంటా. దాంట్లో పైసలు ఉన్నాయా లేవా, ఏమున్నాయా లేవా. మాకు ట్రైన్ ఫ్రీ అమ్మా, మాకు ట్రైన్ ఫ్రీ. మా దగ్గర పాస్ ఉన్నా లేకున్నా కానీ ఐడెంటిటీ కార్డు ఉంటుంది అయ్యగారు, మా కాడ ఐడెంటిటీ కార్డు ఉంటుంది అమ్మగారు అయ్యగారు. ఐడెంటిటీ కార్డు చూపించుకొని నాతోటి ఇద్దరు ముగ్గురైనా తీసుకెళ్ళొచ్చు నేను. అట్లా నేను వెళ్ళిపోతూనే ఉంటామా. దైవజనులు ఎట్లా కలుస్తుంటారో ఏమో. ఇప్పుడైతే ఎంత ఆనందం ఉంది, ఎంత. కానీ బిడ్డను పోగొట్టుకున్నాను కాదమ్మా. అప్పుడే నేను దైవజను దేవుని దగ్గర ఉండి ప్రార్థనలు ఉండి ఇంకా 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 ఇప్పుడు 3 సంఘాలు నడుపుతున్నానమ్మా దేవుని కృపలో నా బిడ్డ ద్వారా. అయ్యగారు, రాజయ్య గారు, అమ్మగారు, మీరు ఇటువంటి వాళ్ళందరూ మీ సంఘాలను ప్రేర్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళని అమ్మా. మొన్న డీసెంట్లీ అమ్మా మైసూర్లో నేను వాక్యం చెప్తున్నానమ్మా. మైసూర్లో కన్నడలో వాక్యం చెప్తున్నాను. మైసూర్లో వాక్యం చెప్తుంటే మా హల్లెలూయా మిస్ట్రీ ఈయన వేలయ్య గారు ఫోన్ చేశారమ్మా. అయ్యగారు నేను డాండోలు ఇచ్చాను అబ్రహం గారు, మాకు డాండోల్కి దగ్గరండి, అక్కడికి వచ్చి నాతో కలిసి అబ్రహాము గారు అంటే, అసలే నేను ఆయనకు నాకు చెప్పే లోపల నాకు చాలా ఆనందమైందమ్మా. అమ్మా నన్ను చూని వస్తున్నా అయ్యగారు, ఆయన్ని మమ్మల్ని బాప్తిసం చేసి మాకు ట్రైనింగ్ అంతా ఇచ్చినాడమ్మా. నాకు సంతోషమైంది, చాలా సంతోషమై నేను వాక్యం చెప్తా చెప్తా వాక్యం అయిపోయిన తర్వాత వాక్యం అయిపోతుంది ఇంకా అయిపోతుంది అనగా నేను ఇంకా ఇటు అయ్యగారికి చెప్పి, అయ్యగారు ఇటు మా అయ్యగారు వచ్చారు, నేను వెళ్ళిపోతున్నాను, మీరు మటుకు వాక్యం నెక్స్ట్ మీరే చెప్పుండి అని. నేను ఎవరికి చెప్పలే, వెళ్తున్నాను హుబ్లీకి వెళ్తున్నాను చెప్పలేదమ్మా. నడుచుకుంటూ వచ్చినా వచ్చంగా ఒక ట్రక్కు చిక్కింది, హుబ్లీకి వస్తుంది అన్నమాట ట్రక్కు. ఆడు మోకల్లోకి రోడ్డు మీద ప్రేయర్ చేసుకున్నాను, నీటి అయ్యగారిని అసలు ఏం చేయాలా ఏమని. ట్రక్ వచ్చింది, ఎక్కడ పోతుంది హుబ్లీ కంటే, కరెక్ట్ ఎక్కడ నిలబడవు కదా హుబ్లీ కంటే అన్నా. నేను ట్రక్లో పండుకున్నాను అమ్మ. ట్రక్లో పండుకొని కరెక్ట్ హుబ్లీలో దిగుతుంగానే మళ్ళీ నాకు గుండె నొప్పి స్టార్ట్ అయిందమ్మా. గ్యాస్ నిండిపోయింది ఫుల్.
గ్యాస్ నిండిపోయి రైల్ హాస్పిటల్ అడ్మిట్ అయినాను నేను. అయ్యగారిని చూడండి వచ్చిన, చూడండి ఎంత ఇది ఎంత అద్భుతము. అయ్యగారు చూస్తే అయిపోయింది. మళ్ళీ అయ్యగారు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తుంగానే అయ్యగారు నేను అడ్మిట్ ఉన్నాను, రైల్ హాస్పిటల్లో ఉన్నాను అయ్యగారు, మీ దగ్గరికి రాలేకపోతున్నాను, వచ్చి మిమ్మల్ని చూస్తాను అయ్యగారు అని అన్నాడు అయ్యగారు. అదే అయ్యగారికి ఫోన్ చేయకుంటే నేను మైసూర్లో ఎంత కష్టంగా మా గ్యాస్ నిండి అన్ని నిండి దైవజనుడు ఫోన్ చేస్తున్నా వచ్చినాను చూడమ్మా. వస్తుంటే రాజయ్య గారు ఫోన్ చేశారు. రాజయ్య గారు అయ్యగారు మాకు చెప్పలేదే ఇట్టిటా నేను అయ్యగారు ఫోన్ చేయండి. తర్వాత అమ్మగారు వీళ్ళంతా ఫోన్ చేశారమ్మా. ఫోన్ చేస్తే డాక్టర్స్ ఏమన్నారు, నీకు ఆపరేషన్ చేయాలా మళ్ళా, అంత నిండుకుని పోయినా అది నీకు ఇది ఏంది కఫా నిండుకొని పోయినా అది అని అన్నా. ఎన్ని 10 10 10 వాట్ ఏమంటారు కానీ బాటిల్స్ ఎక్కిస్తారు చూడమ్మా, సెలైన్ వస్తారు, కన్నడ వస్తుందమ్మా. సెలైన్ అనేది సెలైన్ వేసిండ్రమ్మా, 10 బాటిల్ సెలైన్ 20 ఇంజక్షన్ చేసిండ్రు. ఏం కాలే. 1 వీక్ ఉన్నా. ఏంది ప్రభా ఏమైంది ఏంది ఇది అనుకుంటున్నా ప్రభా అని. అప్పుడు ఏమైంది తెలిసినమ్మా, అయ్యగారికి ఫోన్ చేసినాడు. ఏలయ్య గారు వచ్చింది నా దగ్గరికి వచ్చి హాస్పిటల్లో ప్రేయర్ చేసి ఆయన వెళ్ళిపోయాడమ్మా. తర్వాత అయ్యారు వాళ్ళందరూ ప్రేయర్ చేసిండ్రు నా గురించి. చేస్తుండగానే ఆయన రేపు ఆపరేషన్ చేస్తాము, రేపు ఆపరేషన్ చేస్తామయ్యా, నీకు కఫంతా తీసేస్తాం, ఇది కూడా కోసిండ్రు, మళ్ళీ ఈ పక్క కోయొద్దు, కోయటమే కోయటమే అనుకున్నాను. ఏది ప్రభా నన్ను కోసేది అయిపోయింది కదా ప్రభా అనుకున్నాను నేను. దేవుని పని కరెక్ట్ చేసి నేను గిన్న వచ్చింటే, అవును కదా అయ్యగారులారా, దేవుని పని చేసి కరెక్ట్ వచ్చింటే నాకు అక్కడ జరిగేదన్నా. అప్పుడు ప్రేయర్ చేస్తుండగా అందరు ప్రేయర్ చేసిండ్రమ్మా. డాక్టర్ మళ్ళీ మార్నింగ్ వచ్చి చూసిండు, చెక్ చేసిండు, డిశ్చార్జ్ అని రాసిండు. నేను డాక్టర్ అడిగిన, ఏందయ్యా డిశ్చార్జ్, ఈ పక్క కోస్తున్నావు కదా డిశ్చార్జ్ అంటున్నావు అన్న. నేను డిశ్చార్జ్ అంటున్నాను, ఈ పక్క కోస్తున్నావు అన్నా. ఏంది అన్నీ నార్మల్ ఉండయ్యా అన్నాడు. మా దేవుడు ఎంత గొప్పోడయ్యా, మా దేవుడు ఎంత గొప్పోడు, మా దేవుడు ఎంత గొప్పోడు అంటే ఆ డాక్టరు రామారావు, ఆయన పేరు రామారావు అబ్రహాం గారు, ఆయన మోకల్లింగినమ్మ డాక్టర్, నేను పేషెంట్, మోకల్లింగి ప్రేయర్ చేయండి అయ్యా మీరు అన్నారు. నాకు నన్ను ప్రేయర్ చేయమన్నాడు చూడు డాక్టర్ అని, ఎంబీబీఎస్ డాక్టరు, ఆయన నన్ను నేను డిశ్చార్జ్ చేసి నన్ను ప్రేయర్ చేసిపోయా నేను అన్నారు. అలాగే నేనమ్మ మా తమ్మునికి ఫిట్స్ వస్తుంటుంది అమ్మ, తమ్మునికి ఫిట్స్ వస్తుంటుంది, తాత తాగేదంతా మానుకున్నాడు. మీరందరు సంఘమోళ్ళు ఇప్పుడు అయ్యగారి చేత కానీ ప్రేయర్ చేపిస్తా, ఫిట్స్ అంతా పోతుంది అన్నాం. ఇప్పుడు మేము సంతోషంగా ఆనందంగా ఉంటున్నామమ్మ.
నిజంగంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు. అయ్యగారులారా వినండి అయ్యా, నిజంగంటే దేవుని నమ్ముకోండి, దేవుని నమ్ముంది. ఎప్పుడైనా కానీ దైవజనులు దైవజనురాలగినా మన ఇంట్లోకైనా అడుగు పెడితేమా అబ్బా బాబా ఎంత ఆనందం తెలిసిన సైతాను ఏ మంత్ర తంత్ర శక్తి దురాత్మ దుష్ట శక్తులు పారిపోతాయి, ఉండనే ఉండవు. అందుకు ఒక్కసారి అందరు లేచి దేవాదేవునికి చప్పట్లు కొట్టుకుందాం. అందరు లేచి నిలుచుకొని, అందరు లేచి నిలబడండి, నిలబడండి. అందరు లేచి నిలబడుకుంటే దేవాదేవునికి, నిజమైన దేవునికి నా సాక్ష్యం ఇంతతో ఆశ్రయించిన గొప్ప దేవునికి నాకు ఇంత ఇంత టైం ఇచ్చిన రాజయ్య గారికి, అమ్మగారికి, ఇక్కడ చేరొచ్చిన మీ అందరికీ, ఎవరికి బోరు కాలేదు కదమ్మా కొంపదీసి ఏదైనా రామాయణం చెప్తుండని అయ్యగారులారా, నా దేవుడు చాలా గొప్ప. చనిపోయిన వాడిని నేను శవాన్ని, ఇప్పటికి శవాన్ని, ఆయన మీ మధ్య ఉన్నానంటే నిజమైన దేవునికి, గొప్ప దేవునికి ఆనందంతో ఒక్కసారి అందరూ మీరందరూ కలిసి అందరూ అయ్యగారి ద్వారా, అమ్మగారి ద్వారా మీ సంఘాన్ని, ఇంకా నాకు దర్శనం వచ్చిందమ్మా మీ సంఘంలో, ఈ సంఘంలో జనం చనిపోరమ్మా, చనిపోరు. నాకు ఈ కన్నడనే వచ్చింది తల్లి, మనసులో నిండేదానికి ఏమంటారమ్మా అయ్యగారు? సరిపోరు అనమాట, సరిపోరు. అంత దర్శనం, అంత గొప్ప దర్శనమైంది. చాలా అందరు చెప్పలు కూడా దేవుడి గొప్ప దర్శనమైంది. ఈ సంఘము అభివృద్ధి పొందిపోతుంది, ఇంకా సాక్షులు వస్తాడు, ఇంకా వస్తుంది. ఇంకొకసారి దేవుడు ఇక్కడికి వచ్చే సంఘానికి ఇంకోసారి మీ దగ్గర పాటలు పాడుతూ సంతోషంగా మీతో గడపాలని ఉందమ్మా. కానీ ఇంకా మా సంఘాలు ఉండే, ఇంకా నేను ఢిల్లీ పోవాలా, ఢిల్లీ పోయి మరాఠీలో చెప్పాలమ్మా, అక్కడ మరాఠీలో చెప్పాలా. అమ్మగారు మీరు కూర్చోండి మరి, ఇంకా కూర్చోండి, మీరు కూర్చోండి. దేవుడు గొప్ప దేవుడు. అమ్మ అయ్యగారు అమ్మగారు అందరూ వీళ్ళంతా ప్రేయర్ చేస్తుంటే ఆయన ఈయనంటే నిజంగా అమ్మ చాలా నాకు ఆనందం అమ్మ, ఎంత ఆనందం తెలిసిన నిజంగా అమ్మగారిని చూసిన భలే ఆనందం అమ్మ. మేము నలుగురం ఉన్నామమ్మ. నిజంగంటే అయ్యగారులారా, మీకు ఇటువంటి దైవజనుడు ఉన్నాడంటే నిజంగంటే మీ గొప్పతనమయ్యా. నిజంగంటే దేవుడు మీ సంఘాన్ని ఇంకా అభివృద్ధి పొంది చేస్తాడని దేవాదేవుడికి, ఘనమైన దేవుడికి, నిజమైన దేవుడికి సాక్షులుగా మీరు ఇంటి చెప్తారని నా మటుకు నేను తగ్గించుకుంటూ మీ అందరినీ హెచ్చిస్తున్నాను. ఆ యొక్క దేవుని హెచ్చిస్తూ మీ సంఘానికి ఆశీర్వాదాన్ని ఏడుకుంటున్నానమ్మా. చిన్నవాడు నీ సృష్టిలోనే ఈ లోకమే నువ్వు మాకు ఇచ్చిన సత్రమయ్యా. దేవాదేవుడు నిజమైన దేవుడు, ఆయన సృష్టిలో ఈ లోకము, ఆయన ఇచ్చిన మనకు సత్రము. నీ సృష్టిలోనే ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుసుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుతున్నది. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడిపడి పోయనయ్యా. ఓ నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడిపడి పోయనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా, తల్లి ఒడిలో వచ్చి నావయ్యా, ఎంత దీనా దీనము ఓ యేసయ్యా, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా. హల్లెలూయా. దేవాలయానికి అమ్మవారి అందరికీ నా వందనాలు. ఇంతటితో నా సాక్ష్యం ముగిస్తున్నాను.